కీర్తనల గ్రంథము ఏడవ అధ్యాయము ఒకటి నుండి పదిహేడు వచనములు యహోవా నా దేవ నేను నీ శరణు జొచ్చు నన్ను తరుమువారి చేతిలో నుండి నన్ను తప్పించుము నన్ను తప్పించువాడెవడనూ లేకపోగా వారు సింహము వలె ముక్కలుగా నన్ను తప్పించుము యహోవా నా దేవా నేను ఈ కార్యము చేసిన ఎడల నా చేత పాపము జరిగిన ఎడల నాతో సమాధానముగా నుండిన వానికి నేను కీడు చేసిన ఎడల శత్రువు నన్ను తరిమి పట్టుకునమున ప్రాణమును నేలకు అనగద్రొక్క నిమ్మున అతిశయాస్పదమును మంటిపాలు చేయనుము నిర్నిమిత్తముగా నన్ను బాధించిన వారిని నేను సంరక్షించి నీలదా సెలా యహోవా కోపము తెచ్చుకుని లెమ్మునా విరోధుల ఆగ్రహము నన్ను చుట్టకే లెమ్మునను ఆదుకున్నటకే న్యాయ విధిని నీవు నియమించి ఉన్నావు గదా జనమును సమాజముగా కూడి నిన్ను చుట్టుకున్నప్పుడు వారికి పైగా పరమందు ఆసీనుడవు కము యహోవా జనములకు తీర్పు తీర్చువాడి యహోవా నా నీతిని బట్టియు నా యథార్థతను బట్టియు నా విషయంలో నాకు న్యాయము తీర్చును హృదయములను అంతరింద్రియములను పరిశీలించు నీతిగల దేవా దుష్టుల నీతి గల వారిని స్థిరపరచుము యథార్థ హృదయులను రక్షించు దేవుడే నా కేడెమును మోయువాడై ఉన్నాడు న్యాయమును బట్టి ఆయన తీర్పు తీర్చున ప్రతిదినము కోపడు దేవుడు ఒకడును మళ్ళని ఎడల ఆయన తన ఖడ్గమును పదును పెట్టును తన విల్లు ఎక్కుపెట్టి దానిని సిద్ధపరచియున్నాడు వాని కొరకు మరణ సాధనములను ఉన్నాడు తన అమ్ములను అగ్ని బాణములుగా చేసియున్నాడు పాపమును కనుటకు వాడు ప్రసవ వేదన పడుచున్నాడు చేతును గర్భమున ధరించిన వాడే అబద్ధమును కని ఉన్నాడు వాడు గుంట త్రవ్వి దానిని లోతు చేసి ఉన్నాడు తాను త్రవ్విన గుంటలో తానే పడిపోయాను వాడు తలంచిన చేతు వాని నెత్తి మీదకే వచ్చిన యోచించిన బలాత్కారము వాని నడినెత్తి మీదనే పడుము యహోవా న్యాయము విధించువాడని నేను ఆయనకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించదను సర్వోన్నతుడైన యహోవా నామమును కీర్తించదను కీర్తనల గ్రంథము ఏడవ అధ్యాయము ఒకటి నుండి పదిహేడు వచనములు